ముఖ్యమంత్రి హోదాలో మాజీ మంత్రి కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు సరైనది కాదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. తెలంగాణ సమాజానికి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి చందర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. సమాజానికి మార్గదర్శకంగా వ్యవహరించాల్సిన సీఎం తాపీ మేస్త్రిలా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహార శైలి మార్చుకోవాలని, లేని పక్షంలో తెలంగాణ ప్రజల చేతిలో భంగపాటు తప్పదని చందర్ హెచ్చరించారు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. కేసీఆర్ జోలికి వస్తే ఊరుకోం, ఊరుకోం. కేసీఆర్ జోలికి వస్తే, కేసీఆర్ జోలికి వస్తే, కేసీఆర్ జోలికి వస్తే జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
జై తెలంగాణ.
ఖబర్దార్ గుంపు మేస్త్రి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. కేసీఆర్ జోలికి వస్తే, కేసీఆర్ గారి జోలికి వస్తే కేసీఆర్.
రండి సీఎం, రండి సీఎం, దొంగ అరవింద్. గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి, గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి, చెట్టు మీది కొంగ. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి నిన్న తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణ త్యాగానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసేటువంటి విధంగా ఉద్యమాన్ని నడిపినటువంటి ఉద్యమ మహానాయకుడు మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ల కాలంలో అభివృద్ధి పదంలో నడిపినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలను ఒక ముఖ్యమంత్రి హోదాలో చేయడం నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా తలదించుకుంటుంది. తెలంగాణ సమాజం అంతా కూడా ఇలా ఆశ్చర్యపోతుంది. వీరికైనా మనం ఓట్లేసింది, వీళ్ళు ఇలా ముఖ్యమంత్రి హోదాలో ఉండేటువంటి వాళ్ళేనా? ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణ త్యాగాన్ని సిద్ధపడేటువంటి నాయకుణ్ణి నీళ్లు, నిధులు, నియామకాల మీద 10 ఏళ్ల పాటు ఈ ప్రాంతంలో నీళ్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు, మల్లన్న సాగరు, ఎన్నో ప్రాజెక్టులు నిర్మాణం చేసి బీడుపడ్డటువంటి పొలాలను పచ్చగా చేసినటువంటి కేసీఆర్ గారిని ఈ విధంగా మాట్లాడుతున్నారు. వారికి తగినటువంటి బుద్ధి గుణపాఠం తప్పకుండా చెప్పాల్సిందే అని ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా.